హే భలే పొంగిపోతున్నాయి. పొంగడాలు తిని పాతికేళ్ళు అవుతుందేమో. పొంగడాల పాతకాలపు వంటకం అని పక్కన పడేయకండి. పాకంతో పని లేని పర్ఫెక్ట్ పొంగడాలని పిల్లల కోసం చేసి పెట్టేద్దారండి. రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు పోసుకుని ఆరు గంటల పాటు నానబెట్టేసుకోండి. గిన్నెలో రెండు కప్పులు బెల్లం వేసుకుని నాలుగు చెంచాలు నీళ్లు పోసుకుని సిమ్లోనే బెల్లం జస్ట్ కరిగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని చల్లారబెట్టండి. గిన్నెలో నెయ్యి వేసుకుని కొబ్బరికాయ ముక్కలు వేసుకుని దోరగా ఎగాక తీసి పక్కన పెట్టేసుకుని శుభ్రంగా నానిపోయిన బియ్యాన్ని వడకట్టేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాక నాలుగు ఏలకాయలు వేసుకుని పావు కప్పు నీళ్లు మాత్రమే పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక చల్లారిపోయిన బెల్లం పాకను కూడా వడకట్టుకుని వేసుకుని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. లో ఏ పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, చిటికెడు వంట సోడా, చిటికెడు ఉప్పు, రెండు చెంచాలు గోధుమ పిండి వేసుకుని శుభ్రంగా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని రెండు గంటలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కలిపేసుకుని మీడియం హీట్ లో ఉన్న నూనెలో స్టవ్ సిమ్ లో పెట్టుకుని ఒక గరిటె పిండి ఒకేసారి ఒకే చోట పోసేయండి. నూనె పొంగడం పైన పోసుకుంటా ఉంటే శుభ్రంగా పొంగిపోద్దండి. రెండేసి నిమిషాల పాటు రెండు వైపులా మీడియం ఫ్లేమ్ లో ఏపేసుకున్నాక ముక్కుపొడి రంగులోకి రాగానే తీసేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మీ ఓల్చేత తినిపిస్తే ఉంటదండి. పొంగడాలు తిని పిల్లలు పెద్దలు పొగుడుతుంటే మీరు కూడా పొంగడాల పొంగిపోవాల్సిందేనండి.